అయ్యా నా తండ్రి, అయ్యా ఎంతగానో మేము ఆనందించి ఉన్నాము కానీ ప్రభువా, దాని ప్రక్కనే ఉన్నటువంటి గ్రామాన్ని బట్టి మేము చింతిస్తున్నాము ప్రభువా. అయ్యా అయ్యా నా తండ్రి, ఈ గ్రామానికి రక్షణ లేదు ప్రభువా. ఈ గ్రామానికి ప్రభువా నా తండ్రి, అయ్యా నా తండ్రి, అయ్యా ఇదిగో అపవాది దుష్టుడు ప్రభువా, అయ్యా నా తండ్రి, ఇదిగో ప్రభువా నా తండ్రి, అయ్యా తన యొక్క కబంధ హస్తాలలో బంధించి ఉన్నాడు ప్రభువా. మీరు రక్షణను దయచేయండి యేసు నామములో. అయ్యా నా దేవా, ఇదిగో పక్క గ్రామము ఎంతో చక్కగా ప్రభువా, అందరూ నా ప్రభువా నీ నామాన్ని గుర్తెరిగి ఎంతో చక్కగా బ్రతుకుచున్నారు తండ్రి. అయ్యా నా తండ్రి, అదే విధమైనటువంటి ధన్యత ఈ గ్రామానికి కూడా దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. ఈ గ్రామస్తులందరూ కూడా ప్రభువా, అయ్యా నిన్ను తెలుసుకుని ప్రభువా, నీ యొక్క ప్రభువా ఆనందాన్ని వీరందరూ. ఈ గ్రామంలో రక్షణ సునాదం వినబడునుగాక. ఈ గ్రామంలో ఉన్న చిన్న బిడ్డలందరూ ప్రభువా ప్రభువు చేతిలోకి ఉండుబడునుగాక. ప్రభు యొక్క నామమును బట్టి ప్రతి ఒక్కరు ఉత్సాహగానం చేయుదురుగాక. ప్రభు యొక్క చేతిలో బలమైనటువంటి ఆయుధములో ఉండుదురుగాక. అందరికీ వందనాలండి. దేవుడు, దేవాది దేవుడు లోకంలోనికి వచ్చిన తర్వాత మొట్టమొదటగా పలికినటువంటి ఒక దివ్యమైనటువంటి మాట ఏమిటంటే, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, పరలోక రాజ్యము సమీపముగా ఉన్నది, అందరూ మారు మనసు పొందండి అని ఆయన స్వరమెత్తి మాట్లాడుతున్నారండి.
నువ్వు చదవమంటావు
మారు మనసు అంటే ఏంటండి?
ఒకటి చదవమంటాం.
మారు మనసు అంటే ఏంటండి?
ఈ పని పేరు ఏంటి పేరు?
మారు మనసు అంటే
లేదు, బాగా చదువు.
ఒక పాత జీవితం నుండి కొత్త జీవితంలోకి, లేకపోతే చెడు వ్యసనాల నుండి మంచి వైపుకి మార్చబడ్డమండి.
బాగా చదివితే బుక్ ఇస్తాను నీకు. సరే, అది కాదు,
అయ్యో మేమేమైనా తప్పులు చేస్తున్నామంటారా, లేకపోతే దొంగతనం చేస్తున్నామంటారా, లేకపోతే మేమేమైనా వ్యభిచారం చేస్తున్నారా అనొచ్చండి.
ఇది చెప్పు, అది మొత్తం చెప్పు. అది ఇది పుస్తకమే, ఇదంతా చదువు, అప్పుడు నీకు బుక్ ఇస్తాను.
ఇవి కాదండి. మనం చేసేటువంటి చిన్న చిన్న పాపాల వలన, చిన్న చిన్న తప్పుల వలన మనము నిజమైనటువంటి దేవుణ్ణి, నిజమైనటువంటి దేవుడిచ్చేటువంటి ఆయన యొక్క నిత్య రాజ్యాన్ని మనం కోల్పోతామండి.
ఈ బుక్ ఆ బుక్ రెండు బుక్లు ఇస్తాను
అనేక మంది దైవ సేవకులండి, మొన్న మీకు తెలియచ్చు తెలియకపోవచ్చు, ఎంతో ధనిక దేశం హాలీవుడ్ మూవీస్లో ఎంతగానో పెద్ద పెద్ద హీరోస్ ఉండి వాళ్ళకి కోట్లు కోట్లు బిలియన్ వాళ్ళ ఇల్లులే కోట్లు విలువ చేసేటువంటి ఇల్లులు, ఆ ధనవంతులందరూ కలిసి ఒక సిటీలో ఇల్లులు కట్టుకొని విలాసవంతంగా జీవిస్తుంటారు.
తెలుసా? గుణించాలా? ఏం చదివితే గుణింతం అది గుణించి చదివితే ఇదేంటి? దే ఉ ని తే లి ఈ టి ఓ ను ట.
ఎంత విలాసవంతంగా జీవించినప్పటికీ కూడా వారికి వారు మారు మనసు లేదండి.
దేవుని తెలుసుకుంటా
ఏమి లేదండి?
ఎట్లా?
మారు మనసు లేదు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని వారి దగ్గర ఉన్నటువంటి వనరులతో వాళ్ళు సుఖంగా ఉంటున్నారు.
లా ఎట్లు? లాకున్నదా ఎట్లు?
ఎవరి దగ్గర ఉన్నటువంటి నాకు భూమి ఉంది, నాకు పుట్ట ఉంది, నాకు ఇల్లు ఉంది, నాకు ఏం కావాలి, యేసుప్రభుని ఎందుకు నమ్ముకోవాలి అన్నారు. కానీ ఖచ్చితంగా దేవాది దేవుని బిడ్డలమై ఉన్నాం కాబట్టి ఆయన అతి త్వరలో రాబోచున్నాడండి.
దేవుని తెలుసుకునేది ఎట్లా? దేవుని
అతి త్వరలో వచ్చి మనల్ని అందరినీ కూడా కొనుపోవుటకు సిద్ధంగా ఉన్నాడు. నేను వచ్చేలోపు నా బిడ్డలైనటువంటి వారు మీరందరూ కూడా ఎంతో మంది తెలియనటువంటి వారు ఉన్నారు, వారికి తెలియజేయండి అని మాతో మాట్లాడినందున ఈ రోజున వచ్చి మేము ఇక్కడ మీతో మాట్లాడుతున్నామండి. దయచేసి తండ్రి యొక్క ఆవేదన అండి ఇదంతా కూడా. మన దేవాది దేవుడు మన తండ్రి అయి ఉన్నారు యేసు ప్రభు వారు. ఆయన ఎంతగానో దుఃఖిస్తున్నాడు మనల్ని బట్టి. ఆ కాలిఫోర్నియా దేశాన్ని బట్టి కూడా ఎంతగానో దుఃఖించున్నాడు. ఎంతగానో వారు తింటున్నారు, తాగుతున్నారు, పెండ్లు చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. కానీ ఇదే వీధుల్లో నేను మాట్లాడుతున్నట్టుగా అదే వీధుల్లో అనేక మంది ప్రసంగాలు చేసి ప్రవచనాలు చెప్పారండి. కానీ ఎవరు కూడా వినలేదు. కానీ దేవాది దేవుడు పైనుండి అగ్ని పంపించి కాలిఫోర్నియా దేశాన్ని మొత్తం అగ్నితో చుట్టుముట్టి కాల్చివేస్తాడండి. హల్లెలూయా. ఆ ఉగ్రత మన మీదకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలండి? యేసుని నమ్మాలి. ఈ రోజే మారు మనసు పొందాలి. మనకి అతి సమీపంలో ఉన్నదండి దేవుని యొక్క రాకడ. ఆయన రెండో మారు వస్తానని చెప్పినటువంటి ఆ యొక్క దినం ఏదైతే ఉందో మనకి అది చాలా అంటే చాలా సమీపంగా ఉందండి. వారికి పాపం పండింది, పాపం పరిపక్వమై మరణానికి అనే విధంగా చాలామంది చనిపోయారు. అదేవిధంగా చాలా ఆస్తి నష్టం జరిగింది. ఆ యొక్క మరణము, ఆ యొక్క బాధ, దుఃఖము మన యొక్క ప్రాంతాల్లో కానీ మన యొక్క జనాంగానికి కానీ రాకుండా ఉండినట్లుగా మనందరము కూడా మారు మనసు పొందాలండి. గొప్ప దేవుడు మన కొరకే ఆయన జన్మించాడండి. పశువుల పాకలో దీనుడిగా జన్మించి మన కొరకు మారు మనసు పొంది ఆయన బాటలో నడిస్తే మనకి నీకు ఏం కావాలో అవి అడుగు. నువ్వు మొదటగా నా రాజ్యాన్ని నా నీతిని వెతికి నీకేం కావాలో నిన్ను అడుగు, నేను ఇస్తానంటున్నాడండి. అంత గొప్ప దేవుడు ఎవరన్నా ఉంటాడండి? మన తల్లిదండ్రులే మనం ఆయన మాట వినకపోతే, తల్లిదండ్రుల మాట వినకపోతే, నువ్వు నా మాట వినట్లేదు కాబట్టి నేను నీకు ఆస్తిలోని చిల్లు కావకూడదు ఇవ్వనంటారు. ఆయన ఉన్నతుడు, గొప్పవాడు, ఆశ్చర్యకరుడు. ఆయన మన కొరకు ప్రేమించి మనల్ని ప్రేమిస్తున్నారు. అందరూ ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, కృపగలిగిన తండ్రి, మహోన్నతుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రాలు నాయన.